హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ముందు లెసన్లో మీకు తెలిసినటువంటి పండుగల పేర్లను బట్టీని పట్టీ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు తెలిసినటువంటి పండుగలు వచ్చేసి వినాయక చవితి, విజయదశమి, దీపావళి, తర్వాత వచ్చేసి భోగి, సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్, ఉగాది అనేటువంటి పండుగలు మనము జరుపుకుంటాము. తర్వాత బాతు బంగారు గుడ్డు అనేటువంటి లెసన్ వచ్చేసి కర్ణాటక గవర్నమెంట్ తెలుగు రెండవ తరగతి చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. సూరయ్య దేన్ని పెంచసాగాడు? సూరయ్య ఒక బాతు పిల్లను తెచ్చి పెంచసాగాడు. బాతు రోజు ఏమి పెట్టేది? బాతు రోజు ఒక బంగారు గుడ్డు పెట్టేది. సూరయ్యకు ఆనందంలో ఏమి కలిగింది? సూరయ్యకు ఆనందంలో ఒళ్ళు మర్చిపోయాడు, అతనికి దురాశ కలిగింది. దు సూరయ్య దురాశతో ఏమేం ఏం చేశా నిర్ణయించుకున్నాడు? సూరయ్య దురాశతో ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు పెరుగు పెడుతుంది కదా, దీని పొట్టలో ఇంకా ఇలా బంగారు గుడ్లు ఉండి ఉండాలి, దీన్ని కోసి దాని కడుపులోని బంగారు గుడ్లను తీసుకొని తీసుకోవాలని నిర్ణయించాడు. సూరయ్య దురాశతో బాతు పొట్టను కోసాగా సారీ సూరయ్య దురాశతో ఏం చేశాడు? సూరయ్య దురాశతో బాతు పొట్టను కోశాడు. పొట్టలో బంగారు గుడ్లు కనపడలేదు. సో ఆ విధంగా తను దురాశ చెందాడనమాట. క్రింది ఖాళీలను నింపండి. ఒక గ్రామంలో సూరయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి దురాశ కలిగింది. ఆనందంతో ఒళ్ళు మరిచిపోయాడు. సూరయ్య బాతు కడుపు చీల్చాడు. సూరయ్య నెత్తి నోరు కొట్టుకొని కుంగిపోయాడు. తర్వాత వచ్చేసి జతపరచండి. ఇక్కడ వచ్చేసి సూరయ్య రైతు, బాతు వచ్చేసి బంగారు గుడ్డు, ఆనందంలో ఒళ్ళు ఒళ్ళు మర్చిపోయాడు, బాతు పొట్ట చీల్చాడు, నెత్తి నోరు కొట్టుకొని కుంగిపోయాడు. సో ఈ విధంగా వచ్చేసి జతపరిచాము. తర్వాత వచ్చేసి బ్రాకెట్లో ఇచ్చినటువంటి అక్షరాల సాయంతో ఖాళీలను నింపండి. ఊరు, బాతు, తర్వాత గుడ్డు, నోరు. తర్వాత అవును కాదు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి అవును కాదు రాయండి. ఒక గ్రామంలో సూరయ్య అనే రైతు ఉండేవాడు. అవును. తర్వాత వచ్చేసి సూరయ్య కోడి పిల్లను పెంచసాగాడు. అవును. తర్వాత వచ్చేసి బాతు రోజు ఒక బంగారు గుడ్డు పెట్టేది. అవును. సూరయ్య బాతును కోయగా అతనికి చాలా బంగారు గుడ్లు దొరికాయి. తప్పు. తర్వాత వచ్చేసి గుంపును గుంపుకు చెందనటువంటి పదాన్ని గుర్తించండి. ఇక్కడ బాతు, కోడి, పావురము, పులి. పులి అనేటువంటి జంతువు, బాతు, కోడి, పావురం అనేటువంటి పక్షులు అనమాట. తర్వాత ఇక్కడ కోడి, పిల్లి, సింహము, కుక్క అని ఇచ్చినారు. కోడి అనేటువంటిది పక్షి, పిల్లి, సింహము, కుక్క అనేటువంటిది జంతువులు. తర్వాత వచ్చేసి మీకు తెలిసినటువంటి చక్కనైనటువంటి ఒక బాతు బొమ్మ, అది పెట్టినటువంటి గుడ్లు చిత్రాలు అనేటువంటిది, అది పెట్టినటువంటి గుడ్లని చక్కగా వచ్చేసి గీసి రంగులు అనేటువంటిది వేయండి.